కొయ్యలగూడెం సొసైటీ అధ్యక్షులుగా దుగ్గిన శ్రీను మరియు ఇద్దరు సభ్యులతో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఈ సహకార సంఘానికి కోటి రూపాయల విలువగల 50 సెంట్ల స్థలాన్ని దానంగా ఇచ్చిన కీర్తిశేషులు కొల్లూరు సూర్యనారాయణ అండ్ సన్స్ వారిచ్చిన భూమిలో సహకార సంఘం భవనం నిర్మించగా ఈ భవనంలో నాలుగవ అధ్యక్షులుగా దుగ్గిన శ్రీను పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు అధ్యక్షతన ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ కార్యదర్శి ఎర్రంశెట్టి సాయి కొయ్యలగూడెం పిఎసిఎస్ తన నివేదికను 313 225 నాటికి ఆర్థిక వివరాలు వెల్లడించారు. 28/2/1928 అనగా 97 సంవత్సరాల క్రితం సభ్యుల సంఖ్య 1969, అప్పుదారుల సంఖ్య 899 సభ్యులు, షేర్ ధన 2 కోట్లు కాగా 18 కోట్ల రూపాయల ఎల్టీ, దీర్ఘకాలిక అప్పులు 22 కోట్ల, మొత్తం సొసైటీ బిజినెస్ 45 కోట్ల రూపాయలు, వర్కింగ్ క్యాపిటల్ 47 కోట్ల రూపాయలు, అలాగే ఎరువుల వ్యాపారం రబీ సీజన్ 35 లక్షల రూపాయలు, ఎరువుల వ్యాపారం ఖరీఫ్ సీజన్ 15 లక్షల రూపాయలు, మొత్తం ఎరువుల వ్యాపారం 50 లక్షల రూపాయలు, అలాగే క్షేమానిధి అండ్ అనగా రిజర్వ్ ఫండ్ 90 లక్షల రూపాయలు అన్నారు. అనంతరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడారు.
మా ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే, అన్నిటికీ కాక నా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ఎంతమంది ఎన్నన్నా ఈ పదవి దుగ్గిన చేరికేస్తానని ఇచ్చిన చిర్రి బాలరాజు గారికి ఈ పదవిని నేను అంకితం చేస్తాను. కాబట్టి నాకు ఈ పదవి మీద ఎప్పుడూ ఆశ లేవు, పదవుల మీద ఎప్పుడూ లేదు. ఎందుకంటే ముక్కు సూటికి వెళ్తాను కాబట్టి, నేను పదవి చేస్తాకి అర్హుడు కాదనుకుంటాను కాబట్టి ఎప్పుడు ఏ విషయమైనా ముక్కు సూటిగానే ఉంటాను. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలోనే నన్ను చింతాలమ్మ ఆశీస్సులతోటి గ్రామ పెద్దలందరికీ ఉంటే నన్ను మొద్దు గోపి గారు వచ్చి మా సీని గారు ఉంటే నేను గుడికి ఏదైనా చెప్పినప్పుడు కూడా ఈ గుడిని గాడికి నేను పనిచేయనండి అంటే మీరు ఉండండి అని చెప్పని అంటే ఆ రోజు చింతాలమ్మ గుడికి నేను కరెక్ట్ కాదండి, నేను ఇలా గుళ్ళు గాడులు ఉండే వయసు కాదు, నేను కరెక్ట్ కాదు గోపి గారు అంటే ఎందుకో అది జరుగుద్ది మీరు ఉండండి అంటే నేను అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళా. అది మీటింగ్ రోజున ఆయన దగ్గర ఉన్నా. నేను ఉన్న రోజున నేను కుమారు ఉంటే కుమారు కారు మీరు వేసుకెళ్ళిపోండి, చింతాలమ్మ అమ్మవారు దానికి ఎందుకు వద్దంటారు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఉండండి అని ఆయన ఆశీస్సులు తీసుకుని నేను వచ్చా.
నేను ఈ గ్రామ పెద్దలు అందరూ ఈరోజు కులం మతాలు లేకుండా అన్ని వర్గాల కూడా నాకు సపోర్ట్ చేస్తే అయ్యా తూర్పుపేట గారు కూర్చుంటే తూర్పు రకాలుగా కష్టపడుతూనే వచ్చాను. కానీ నన్ను ఎంతోమంది చెప్పినా ఎన్ని ఆయనకి పదవి అనేది చాలా నాకు తెలిసింది ఏంటంటే ఒక స్పీడ్గా ఉన్న చాలామంది భోజనం చేసిన పదవి వస్తుంటే చాలా కష్టం. అంటే వాళ్ళ కొద్దిగా ఈరోజు మామూలుగా మాట్లాడేవాడిని, పదవి వచ్చే మాట్లాడుతుంటే కష్టంగా ఉంది. చాలా స్పీడ్గా మాట్లాడేవాడు, ఇదేమో కొద్దిగా కంగారుగా ఉన్నట్టుంది. బాధ్యత మా ఎమ్మెల్యే గారు పెట్టిన బాధ్యత కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. అలాగే నా ఇందాకే చెప్పారు రవి గారు, నేను 20 సంవత్సరాల క్రితం నుండి రాజకీయాన్ని కలిసి ఎంతో సోదరభావంతో చేశాం. అలాగే మా రవి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా వేదికను అలంకరించిన అదే అమ్మ అని పిలుస్తూ ఉంటాను మేఘలమ్మ గారిని, అలాగే మా అమ్మకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నన్ను ఎప్పుడు ఎంతో ప్రేమతో చూస్తూ ఉన్న మా మాజీ జడ్పీటీసీ గారు ఎంతో ఎప్పుడు కూడా నన్ను చాలా ఆప్యాయతగా చూసుకుంటూ ఉంటారు. ఆవిడకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మా సోదర సమానులైన అరుణ్ గారికి, అలాగే దిప్పకాయలపాడు నాతో పాటు నియమించబడిన సొసైటీ చైర్మన్ గారికి, అలాగే ప్రసాద్ గారికి, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు మోహన్ గారికి, అలాగే మండల అధ్యక్షులు గొలిశెట్టి వాసు గారికి, అలాగే నా ఈ రోజును సొసైటీ డైరెక్టర్గా అవుతున్న చనశెట్టి సతీష్ గారికి, మెంటే సాయిభవాని గారికి, అలాగే గోపి గారికి, మాదేపల్లి శ్రీని గారికి, అలాగే జాస్ రామకృష్ణ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నో చిన్న వయసులో రాజకీయంలో వచ్చిన ఎన్నో పదవులు చేయవలసిన అవకాశాలు దగ్గరికి వచ్చినా ఏ విధంగా కూడా అవకాశం దగ్గరికి వచ్చినప్పుడు.